ఏ దేశమైనా అనివార్యమైతే తప్ప యుద్ధానికి దిగదు. యుద్ధానికి ముందు శాంతియుతంగా సమస్యను పరిష్కరించుకునేందుకు యత్నిస్తుంది. కానీ పొరుగు దేశం పాకిస్తాన్ మాత్రం యుద్ధాన్ని కోరి తెచ్చుకుంటుంది. పొరుగున ఉన్న దేశాలతో సంఘర్షణలకు దిగుతోంది. పహల్గాం ఉగ్రదాడిపై భారత్ సీరియస్ అయింది. కొన్ని దౌత్యపరమైన చర్చలకు ఉపక్రమించింది. కానీ గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తరుముకున్నట్టు పాకిస్తాన్ మరింతగా రెచ్చిపోయింది. యుద్ధానికి సిద్ధమంటోంది. పాకిస్తాన్ ప్రధానమంత్రి, ఆర్మీ చీఫ్ ఇద్దరూ దొందు దొందే అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. దేశంలో సంక్షోభాన్ని డైవర్ట్ చేసేందుకు భారత్ను రెచ్చగొడుతున్నారు. పాకిస్తాన్ ఆర్మీ యుద్ధమే కోరుకుంటుందా? షెహబాజ్కు నవాజ్ ఏ విషయంలో హెచ్చరించాడు? పాకిస్తాన్ యుద్ధాన్ని తట్టుకోగలుగుతుందా? Watch the story.
భారత్తో పాక్ యుద్ధాన్ని కోరుకుంటోందా? షెహబాజ్కు నవాజ్ ఇచ్చిన వార్నింగ్ ఏంటి? పాక్ ఆర్మీ చీఫ్ మళ్లీ నోరు పడేసుకున్నాడా?
Thought that we are different from the Hindus in every possible aspect of life.
సాధారణంగా ఏ దేశంలో అయినా ప్రభుత్వానికి ప్రజలకు సేవలందిస్తుంది ఆర్మీ. కానీ పొరుగు దేశం పాకిస్తాన్లో మాత్రం అందుకు భిన్నం. పాక్ ప్రభుత్వానికి సైన్యం సేవలందించదు. సైన్యానికి ప్రభుత్వమే ఊడిగం చేస్తుంది. ఇది ప్రపంచానికి అంతటికీ తెలిసిన విషయమే. పాకిస్తాన్ ప్రధానమంత్రి షెహబాజ్ షరీఫ్కు కూడా బాగా తెలుసు. అందుకే పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ పెద్దగా మాట్లాడేందుకు అవకాశం లేదు. నిజానికి అతడు రెండు వైపులా గేమ్ ఆడేందుకు ప్రయత్నిస్తున్నాడు. 2 రోజుల క్రితం జరిగిన పాకిస్తాన్ మిలిటరీ అకాడమీలో పాసింగ్ అవుట్ పెరేడ్లో షెహబాజ్ షరీఫ్ ప్రసంగించాడు. అతడు కొన్ని విరుద్ధమైన అంశాలను ప్రస్తావించాడు. పహల్గాంలో జరిగిన విషాదం బ్లేమ్ గేమ్లో మరో ఉదాహరణగా షెహబాజ్ చెప్పాడు. దీన్ని ఆపేయాల్సిందే అన్నాడు. బాధ్యతాయుతమైన దేశంగా ఏదైనా తటస్థ, పారదర్శక, విశ్వసనీయ దర్యాప్తుకు పాకిస్తాన్ సిద్ధమని పాక్ ప్రధాని తెలిపాడు. వాస్తవానికి షెహబాజ్ ప్రసంగాన్ని సరిగ్గా గమనిస్తే పెహల్గాంలో జరిగింది ఓ సంఘటన మాత్రమే. దాన్ని ఉగ్రవాదుల దాడిగా అస్సలు చెప్పడం లేదు. ఉగ్రదాడిపై ఎలాంటి తటస్థ దర్యాప్తు అవసరం లేదు. ఎందుకంటే ఇక్కడ వాస్తవాలున్నాయి. కశ్మీర్లో జరిగింది ఉగ్రదాడి. ఇందులో 26 మంది పర్యాటకులు ప్రాణాలు కోల్పోయారు. వారిని పాకిస్తానీ ఉగ్రవాదులే చంపేశారు. మరి ఎందుకు పాకిస్తాన్ ప్రధాని ఇలాంటి వ్యాఖ్యలు చేశాడు అంటే టైం వేస్ట్ చేయడమే షెహబాజ్ షరీఫ్ ఉద్దేశం. కానీ పాకిస్తాన్ ప్రధాని అక్కడితో ఆగలేదు. బహుశా అతడు ఎక్కడున్నాడో గుర్తుండే ఉంటుంది. అబోతాబాద్లో సైనిక అకాడమీలో ప్రసంగించాడు. అక్కడ జనరళ్లు రాసిచ్చిన స్క్రిప్ట్ని తప్పకుండా చదవాల్సి ఉంటుంది. అందులోనూ యుద్ధానికి సంబంధించిన కీలక వ్యాఖ్యలు చేశాడు. పాకిస్తాన్కు రావాల్సిన సింధు జలాలు నిలిపేసినా, తగ్గించినా, మళ్లించినా పూర్తి బలగాలతో బలమైన చర్యలు తప్పవని హెచ్చరించాడు. ఈ విషయంలో ఎలాంటి గందరగోళం లేదని తేల్చి చెప్పాడు.
ముందు న్యూట్రల్ దర్యాప్తునకు షెహబాజు పిలుపునిచ్చాడు. ఆ తర్వాతేమో బెదిరింపులకు దిగాడు. నిజంగా పాకిస్తాన్ ప్రధానమంత్రి ఏం కోరుకుంటున్నాడు? అయితే ఈ ప్రశ్నను షెహబాజ్ సోదరుడు 3 సార్లు పాకిస్తాన్కు ప్రధానిగా పనిచేసిన నవాజ్ షరీఫ్ను అడగాలి. అరే బాబు, భారత్తో యుద్ధానికి దిగితే నాశనమవుతావని తన చిన్న తమ్ముణ్ణి నవాజ్ హెచ్చరిస్తున్నాడు. దౌత్యం ఎంచుకుంటేనే బాగుపడతావని కౌన్సిలింగ్ ఇస్తున్నాడు. వినడానికి చాలా బాగుంది కదూ. నవాజ్ షరీఫ్ మాత్రం ఇంకా కలలో నుంచి బయటకు రాలేదా అన్న అనుమానం కలుగుతుంది. ఎందుకంటే పాకిస్తాన్లో ప్రజలెన్నుకున్న ప్రజాప్రభుత్వం ఉందని భావిస్తున్నాడేమో. ఇక్కడ సైన్యం చెప్పినట్టే ప్రధానమంత్రి అయినా అన్నీ మూసుకొని చేయాల్సిందే. వాస్తవం ఏంటంటే 1947 నుంచి పాకిస్తాన్లో ఏర్పాటయ్యే ప్రతి ప్రభుత్వం పేరుకు పౌర ప్రభుత్వమే, కానీ దేశాన్ని నడుపుతున్నది మాత్రం మిలిటరీనే. కాబట్టి అసలు ప్రశ్న ఏమిటంటే పాకిస్తాన్ సైన్యం ఇప్పుడు ఏం కోరుకుంటోంది? భారత్తో యుద్ధాన్ని కోరుకుంటోందా? ఒకవేళ యుద్ధమే జరిగితే దాని నుంచి బయటపడగలదా? పాక్ ఆర్మీ చీఫ్ ఆసిమ్ మునీర్ ఈ నెల ప్రారంభంలో ఓ అడుగు ముందుకేశాడు. కశ్మీర్ పాకిస్తాన్కు జీవనాడిగా పేర్కొంటూ రెచ్చగొట్టే ప్రసంగం చేశాడు. కశ్మీర్ను ఎప్పటికీ వదులుకునేదే లేదని తేల్చి చెప్పాడు. ఈ వ్యాఖ్యలు పెహల్గాం ఉగ్రదాడికి ముందు చేశాడు. అయితే పెహల్గాం ఉగ్రదాడి తర్వాత కూడా మునీర్లో మార్పు రాలేదు. పాక్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ ప్రసంగించిన అదే అబోటాబాద్లోని సైనిక అకాడమీలో ఆర్మీ చీఫ్ కూడా మాట్లాడాడు. ప్రమాదకరమైన పాత రెండు దేశాల సిద్ధాంతం దుమ్మును మునీర్ మరోసారి దులిపాడు. హిందువులు ముస్లింలు ఎప్పటికీ సామరస్యంగా కలిసి జీవించలేరంటూ రెచ్చగొట్టే ప్రసంగం చేశాడు. ముస్లింలు హిందువులు భిన్నంగా ఉంటారని చెప్పాడు. భారత్ సంగతి పక్కన పెడదాం. కలిసి జీవించకపోతే అమెరికాలోనూ బ్రిటన్లోనూ ముస్లింలు ఎలా జీవిస్తున్నారు? ఆర్మీ చీఫ్కు బుర్రలో గుజ్జుండే మాట్లాడుతున్నాడో లేదో తెలియడం లేదు. ముస్లింలు ఆయా దేశాల్లోని ప్రజలతో మాత్రం సామరస్యంగా ఎలా జీవిస్తారు? ఆర్మీ చీఫ్ పిచ్చి పరాకాష్ఠకు చేరుకుంది. 1947 తర్వాత కూడా భారత్లో ముస్లింలు హిందువులతో కలిసి జీవించడం లేదా? ఇక అసలు విషయంలోకి వెళదాం. పెహల్గాం దాడి తర్వాత కూడా ఇదే విధంగా రెచ్చగొట్టాడు. తమ పూర్వీకులు పాకిస్తాన్ కోసం అపారమైన త్యాగాలు చేసినట్టు గొప్పలు చెప్పాడు. పాకిస్తాన్ను ఎలా రక్షించాలో తమకు తెలుసని ఆర్మీ చీఫ్ చెప్పుకొచ్చాడు. స్నాతకోత్సవంలో ఇవ్వాల్సిన ప్రసంగం ఇలాగే ఉంటుంది మరి. అయితే ఇక్కడ మళ్లీ అదే ప్రశ్ననే తీసుకుందాం. పాకిస్తాన్ సైన్యం నిజంగా యుద్ధాన్ని కోరుకుంటోందా లేక యుద్ధమనే ఆలోచనను ఇష్టపడుతుందా? బహుశా రెండోది కావచ్చు. అందుకే ఆసిమ్ మునీర్ ఈ వివాదాన్ని సృష్టిస్తున్నాడు. అయితే నిజంగానే మునీర్ సంఘర్షణ కోరుకునే అవకాశం ఉంది. ఎందుకు యుద్ధాన్ని మునీర్ కోరుకుంటున్నాడు? దేశంలో నెలకొన్న గందరగోళం దృష్టిని మరల్చడానికి మునీర్ వేసిన ఎత్తుగడ ఇది. నిజమైన యుద్ధంతో తీవ్ర పరిణామాలు ఉంటాయి. మునీర్ రెచ్చగొట్టినా పాకిస్తాన్కు ఇబ్బందులు తప్పవు. పాకిస్తాన్ ఇప్పటికే సంక్షోభంలో చిక్కుకున్నది. ఇప్పుడు రెచ్చగొట్టడంతో సింధు జలాల ఒప్పందంపై దెబ్బపడింది. భారత్తో పాకిస్తాన్ 4 యుద్ధాలు చేసినా ఈ ఒప్పందాన్ని మాత్రం ఢిల్లీ డిస్టర్బ్ చేయలేదు. కానీ ఈసారి ఊరుకోలేదు. సింధు జలాల ఒప్పందాన్ని సస్పెండ్ చేసేసింది.
ఇక పాకిస్తాన్ ఆక్రమిత కశ్మీర్లో వరద ముప్పు పొంచి ఉన్నట్టు నివేదికలు వచ్చాయి. పీఓకేలో వరదతో స్థానికులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. భారత్ కావాలనే నీటిని విడుదల చేసిందని ఇస్లామాబాద్ ఆరోపించింది. దీనిపై ఢిల్లీ స్పందించలేదు. కానీ సింధు జలాల ఒప్పందం సస్పెండ్ చేయడంతో పాకిస్తాన్ భయాందోళనలకు గురవుతోంది. ఎందుకంటే పెహల్గాం ఉగ్రదాడి లెక్కలను పూర్తిగా మార్చేసింది. పాత పద్ధతులకు భారత్ స్వస్తి చెప్పింది. మరోవైపు పాకిస్తాన్ కూడా భారత్తో వాణిజ్యాన్ని నిలిపేసింది. భారత్పై ప్రతీకారం తీర్చుకోవాలని యత్నించి పాకిస్తాన్ బొక్కబోర్లా పడుతోంది. ఎందుకంటే పాకిస్తాన్లో ఔషధాల తయారీకి 30 నుంచి 40% ముడి పదార్థాలను భారతే ఎగుమతి చేస్తోంది. కీలకమైన మందుల తయారీకి ఈ ముడి పదార్థాలు చాలా అవసరం. ఇప్పుడు ఆ మందుల్ని పాకిస్తాన్ కోల్పోయింది. సొంత వైద్య సామగ్రిని దెబ్బతీసుకుంది. ఇప్పుడు తక్షణ ప్రణాళికలపై ఇస్లామాబాద్ దృష్టి పెట్టింది. వాస్తవానికి పాకిస్తాన్ ఆర్మీ జనరల్స్ ఉత్తమ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతారు. రాజకీయ నాయకులు హెల్త్ చెకప్ల కోసం లండన్ వెళ్తారు. కానీ సాధారణ పాకిస్తానీలకు మాత్రం మందులు లభించవు. ఇదే అతి పెద్ద విషాదం. పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలుతోంది. ద్రవ్యోల్బణం మధ్యతరగతిని కుంగదీస్తోంది. పాకిస్తాన్ యుద్ధాన్ని భరించే స్థితిలో లేదు. సాధారణ పౌరులెవరూ యుద్ధాన్ని కోరుకోవడం లేదు. వారికి ఉద్యోగాలు కావాలి, ఆహారం కావాలి, హింస నుంచి స్వేచ్ఛ కావాలి. అందుకే సైన్యానికి వ్యతిరేకంగా ప్రజలు నిరసనలు చేపడుతున్నారు. కానీ సైన్యం మాత్రం అధికారంపై పట్టు సాధించడానికి సంఘర్షణను కోరుకుంటోంది. ఎందుకంటే యుద్ధాల సమయంలో జనరల్స్ తమ ఉద్యోగాలను కోల్పోరు. యుద్ధంలో జనరల్సే అనివార్యమవుతారు. సో పాకిస్తాన్కు శత్రువు భారతదేశం ఏమాత్రం కాదు. ఆ దేశానికి నిజమైన శత్రువు వారి సైన్యమే. పోరాడాల్సింది కూడా వారితోనే.